తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. ఈరోజు ఇటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలో అంటే మనకి లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో ఉన్న ప్రతి జిల్లాలలో ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఈ పెన్షన్లకు డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మనకి మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ పెన్షన్ల పైన ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు పంపిణీ చేయాలి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం మనకి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ 3 అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ పెన్షన్ లబ్ధిదారులకు ఉపయోగపడే కీలకమైన 3 అప్డేట్స్ తప్పకుండా వీడియోని చివరిదాకా చూసి తెలుసుకోండి. అదేవిధంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందో కూడా తెలుసుకోండి. మనకి 2000 రూపాయలని 4000 రూపాయలు చేస్తూ, 3000 రూపాయలని 6000 రూపాయలుగా కొత్త పెన్షన్ల కిందగా మారుస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం మొత్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందని అయితే చెప్పుకోవచ్చు. మనకి రానున్న గంట నుంచి మనకి 2 గంటలలో మనకి ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. అదేవిధంగా మొత్తంగా ఏ ఏ జిల్లా నుంచి ఏ జిల్లా లోపు ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే లోపు ఎంత సమయం అనేది పట్టచ్చు, ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందో ఈ వీడియోలను అయితే మనమైతే తెలుసుకుందాం. మనకి 3 అప్డేట్స్ అన్నా కదా, ఆ 3 అప్డేట్స్ ఏంటో ఖచ్చితంగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అటువంటి అప్డేట్స్ చేస్తేనే మాత్రం ఈ పెన్షన్లు అనేది నేరుగా పోస్ట్ ఆఫీసుల ద్వారా అలాగే బ్యాంక్ అకౌంట్ల ద్వారా తీసుకున్న పెన్షన్ లబ్ధిదారుల చేతిలోకి అయితే వెళ్తాయి. అదేవిధంగా డిసెంబర్ నెలలో, నవంబర్ నెలలో మనకి 2024లో కట్ అయినట్టుగా పెన్షన్లు ఈ 2025లో కూడా కట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈ కొత్త పెన్షన్లు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందించడానికి మీ ముందుకు రావడం అయితే జరిగింది. సో తప్పకుండా వీడియోని చివరిదాకా చూడండి. అలాగే ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. తప్పకుండా ఇప్పటివరకు ఛానల్ని చూస్తూ వీడియోని చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకు రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మనకి గత వచ్చిన న్యూస్ ప్రకారం మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారంట.
అదేవిధంగా ఈ నవంబర్ నెలలో, డిసెంబర్ నెలలో అలా పెన్షన్లు కట్ కాకుండా ఉండాలంటే మీ బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత డబ్బులు అనేది ఉంచాలి. ఎందుకంటే మీ బ్యాంక్ ఖాతా అనేది ఆన్లో లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు మళ్ళీ ప్రభుత్వం ట్రెజరీలోకే వెళ్ళిపోతాయి. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఆన్లో లేకపోవడం వల్ల తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఆన్లో పెట్టుకొని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని బ్యాంక్ ఖాతాని ఆన్లో అయితే పెట్టుకున్నట్టయితే ఈరోజు పంపిణీ చేస్తున్న రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి కానీ, మీ జిల్లాలోకి కానీ, మీ ఏదైతే ఖాతా ఇచ్చారో పెన్షన్లకి ఆ ఖాతాలోకి అయితే నేరుగానైతే జమ అవుతాయి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. రెండో అప్డేట్ ఏంటంటే మనకి డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. మనకి మూడో అప్డేటు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఎవరైతే అర్హులై ఉన్నారో ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈరోజు పెన్షన్ల పంపిణీ కొనసాగి మనకి ఫిబ్రవరి మూడవ వారం లోపు ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.